July పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం. బాధలేని వ్యక్తి ఎవరూ లేరు. శ్రమ అనుభవించని మనిషి ఎవరు ఉండరు. బాధ రావడం సహజం, శ్రమ రావడం సహజం, ఆలోచనలతో పనులతో అలసిపోవడం సహజం. నీవు దేవునికి స్నేహితుడవైతే ఆయన నీ బాధలో కన్నీరు తుడుస్తాడు. శ్రమలో నీకు తోడుండి దాని నుండి విడిపిస్తాడు. బాధలేని వ్యక్తి ఎవరూ లేరు. శ్రమ అనుభవించని మనిషి ఎవరు ఉండరు. బాధ రావడం సహజం, శ్రమ రావడం సహజం, ఆలోచనలతో పనులతో అలసిపోవడం సహజం. నీవు దేవునికి స్నేహితుడవైతే ఆయన నీ బాధలో కన్నీరు తుడుస్తాడు. శ్రమలో నీకు తోడుండి దాని నుండి విడిపిస్తాడు. అలసిపోయినప్పుడు తన ఒడిలో విశ్రాంతిని ఇస్తాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.